ఇప్పుడు నేను చెప్పబోయే వార్త తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది మీకు అవసరం ఉన్నా లేకున్నా ఇతరులకు షేర్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వార్తను నేను క్రాస్ చెక్ చేసి మరీ మీ వద్దకు తీసుకొస్తున్నా. హైదరాబాదు పంజాగుట్టలోని నీమ్స్ హాస్పిటల్లో వారం రోజుల పాటు చిన్నపిల్లలకు ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయనున్నారు. చార్లీస్ హార్ట్ హీరోస్ క్యాంప్ పేరుతో బ్రిటన్కు చెందిన డాక్టర్ల బృందం ఈ నెల ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఆపరేషన్లు నిర్వహించనున్నది. అప్పుడే పుట్టిన చిన్నారుల నుంచి ఐదేళ్ల లోపు పిల్లలకు గుండెల్లోని రంధ్రం, ఇతర గుండె సంబంధిత వ్యాధులకు ఆపరేషన్లు చేస్తారని నీమ్స్ డాక్టర్ బీరప్ప తెలపటం జరిగింది. బ్రిటన్ డాక్టర్ రమణ ఆధ్వర్యంలో పది మంది డాక్టర్ల టీంతో పాటు నీమ్స్ కార్డియో విభాగం హెడ్ అమరేశ్వరరావు టీం కూడా ఆపరేషన్లో పాల్గొంటారు. మరిన్ని వివరాలకు zero four zero two three four eight nine zero two five నెంబర్కు సంప్రదించండి. ఉదయం తొమ్మిది గంటల నుంచి రెండు గంటల వరకు ఫోన్లో వీళ్ళు అందుబాటులో ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ విషయాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thank you. Me C S R.